రానున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వార్డు, గ్రామ, మండల కమిటీలదే రాజ్యమని వైసీపీ తెనాలి నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. సమర్థులు, ప్రజలకు అందుబాటులో ఉండేవారితో కమిటీలను నియమించుకుంటే పార్టీ బలోపేతం అవుతుందని, ఇటు ప్రజలకు మేలు జరుగుతుందని ఆయన చెప్పారు. వైసీపీ వార్డు, గ్రామ కమిటీల నియామకంలో భాగంగా బుధవారం రాత్రి స్థానిక 1వ వార్డులో ముఖ్య నేతల సమావేశాన్ని నిర్వహించారు. 1వ వార్డు కౌన్సిలర్, పార్టీ జిల్లా ఎస్సీ విభాగం అధ్యక్షుడు గడ్డేటి సురేంద్ర అధ్యక్షత వహించారు. మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ వైఎస్ఆర్ పార్టీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈసారి పార్టీ నిర్మాణ దశలోనే భవిష్యత్తుకు సంబంధించిన సిస్టమ్ను అమల్లోకి తెచ్చారని చెప్పారు. గ్రామ, వార్డు, మండల కమిటీలు, అనుబంధ కమిటీలను నియమించడం దీనిలో ఒకటని ఆయన తెలియజేశారు. అధికారంలోకి వచ్చాక ఆయా కమిటీలకు పరిపాలనలో నిర్ణయాధికారం ఉంటుందని చెప్పారు. క్షేత్రస్థాయి నుంచి రాబోయే పరిపాలన జరుగుతుందని శివకుమార్ తెలియజేశారు. దీనిని దృష్టిలో ఉంచుకొని చక్కటి కమిటీలను నియమించాలని సూచించారు. గ్రామాలు, వార్డుల వారీగా నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం పూర్తి చేయాలని, ఆ తర్వాత మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాల సేకరణ చేయాలని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ పార్టీ నేతలకు వివరించారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు తాడిబోయిన రమేష్, చింకా సురేష్, చంద్ర యాదవ్, షేక్ దుబాయ్ బాబు, కుర్ర శ్రీను, ఆవుల కోటయ్య, అక్కిదాసు కిరణ్ కుమార్, వార్డుకు చెందిన ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీని బలోపేతం చేసే క్రమంలో ప్రధానంగా సంక్షేమము అభివృద్ధి చేసే క్రమంలో పార్టీకి ప్రభుత్వానికి గ్యాప్ రావటం వలన పార్టీ నష్టపోయింది అనేది మేమందరం గుర్తించి పార్టీని బలోపేతం చేసే కార్యక్రమంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓ పర్ఫార్మాన్ని ప్రతి వార్డులో పార్టీని బలోపేతం చేసుకునే దానికి ఒక వ్యూహాన్ని ఈరోజు అమలు చేయటానికి తీసుకున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు మొదటి కార్యక్రమంగా 1వ వార్డు సోదరుడు 1వ వార్డు కౌన్సిలర్ సురేందర్ గారు, అట్లాగే సోదరులు రమేష్, మేము అందరం వచ్చి ఈ వార్డులో వైఎస్ఆర్ పార్టీ ముఖ్యమైన నాయకులందరినీ పిలిచి ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం, ఈ కార్యక్రమం ద్వారా భవిష్యత్తులో ప్రభుత్వంలో ఏ రకంగా భాగస్వామ్యం అవుతారు అనేది కూడా తెలియజేసి, తద్వారా పార్టీ కమిటీల్ని అన్నిటినీ నియమించి, దాంతోపాటు ఈరోజు రాష్ట్రంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజెస్ని ప్రభుత్వ పరంగా తీసుకొస్తే అది ఈరోజు ప్రైవేట్ పరంగా పీపీపీ పద్ధతులు అమ్ముకుంటున్నారో దాన్ని వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమం కూడా జరిగే విధంగా ఈ మొత్తం చేసాం. చాలా సంతోషంగా ఉంది. ఒకటో వార్డులో, నా సొంత వార్డు, ఒకటో వార్డులో కార్యకర్తలతో ఇంటరాక్ట్ అయినాక వాళ్ళు చూపించిన ప్రేమాభిమానం డెఫినెట్గా దీన్ని ప్రతిరోజు 2 వార్డుల కాడికి 40 వార్డులు, అలాగే ప్రతిరోజు 2 గ్రామాల కాడికి 40 గ్రామాలు, అంటే సుమారు 38 గ్రామాలు మొత్తం కంప్లీట్ చేసి వైఎస్ఆర్ కుటుంబాన్ని, tenali నియోజకవర్గ వైఎస్ఆర్ కుటుంబం ఎంత పెద్ద కుటుంబమో తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అట్లాగే tenali నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో ఇవాళ 1వ వార్డులో సమావేశం ఉన్నది. ముఖ్య కార్యకర్తలతో సమావేశం అవడం జరిగింది. భవిష్యత్తులో పార్టీకి చేయబోయే కార్యక్రమాలని మేమందరం కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. ఏదైతే మాజీ ముఖ్యమంత్రి గారు ఆదేశించారో ఆ ప్రకారంగా ముఖ్య కార్యకర్తలు కమిటీలు వేయటం, ఆ కమిటీలో భాగస్వాములందరికీ రాబోయే కాలంలో మంచి గుర్తింపు ఉండే విధంగా అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో ముందుకెళ్తా వెళ్ళాలన్న ఆలోచనతో ఉన్నాం.